నేపాల్ మొన్న జరిగినటువంటి ఘర్షణలు చూసాం కదా, జెన్జీ గ్యాంగ్ అని.
జెన్జీ
సరే, పేరు ఏదైనా సరే ఈ ఉద్యమాలన్నీ కొంచెం సారూప్యత కలిగి ఉన్నవే. అటు బంగ్లాదేశ్, పాకిస్తాను, మయన్మారు, శ్రీలంక, ఇంకొన్ని ఇతర దేశాల్లో ఇలాగే ఒక ఉద్యమం జరగడం, కేవలం ఒక వారం వ్యవధిలో ప్రభుత్వాలు కుప్పకూలిపోవడం, దేశం అతలాకుతలం అయిపోవడం జరుగుతుంది. ఇది భారత్ మీద కూడా ఎప్పటి నుంచో జరగాలని చెప్పేసి ట్రై చేస్తున్నటువంటి ఒరవడే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం స్థిరంగా దాన్ని హ్యాండిల్ చేసుకుంటూ వచ్చింది. ముఖ్యంగా రైతు పేరిట ఉద్యమం జరిగినప్పుడైతే పక్కాగా జరుగుద్ది అనుకున్నారు అటువంటి సిచ్యువేషన్, కానీ దాన్ని కూడా ఓవర్కమ్ చేసింది. ఇప్పుడు నేపాల్ సిచ్యువేషన్స్ని కొంతమంది యూజ్ చేసుకొని రెచ్చగొడతా ఉన్నారనమాట. అరే మీరు ఎంతసేపటికి రీల్స్ చూసుకుంటారు చేసుకుంటారు, కానీ భారతదేశంలో క్వశ్చన్ చేయరా, రాజకీయ నాయకుల మీద ఎక్కారా తొక్కారా అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఎలాగా నేపాల్లో ఉన్నటువంటి ఈ జెన్జీ గ్యాంగ్, వీళ్ళు ఉద్యమకారులు కాదు, ఉన్మాదులు. ఈ ఉన్మాదులు మాజీ ప్రధాని భార్యను కూడా తగలబెట్టేశారు, చంపేశారు, పార్లమెంట్ని తగలబెట్టేశారు, కాస్ట్లీ హోటల్స్ని తగలబెట్టేశారు.
చంపేశారు.
అదేం ఉద్యమం మరి నాకైతే అర్థం కాలేదు. దాన్ని ప్రేరణగా తీసుకోవాలని చెప్తున్నటువంటి ఇక్కడున్న గంజాయి మొక్కలు కానీ వీళ్ళందరూ ఈ ఈ మొత్తం అంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? అసలు భవిష్యత్తులో భారతదేశం ప్రమాదంలోకి అడుగుపెట్టే అవకాశం ఉందా? మన భారతీయులు మరీ అంత ఈజీగా మోటివేట్ అయిపోతారంటారా? అందుకే కదా ఈ దేశభక్తిని దూరం చేయటం ఇవన్నీ కూడా దాంట్లో భాగమే.
భారతదేశం 1947 ఆగస్టు 15వ తారీఖున అతిపెద్ద ప్రమాదంలోకి నెట్టివేయబడిందండి. కుటుంబ పాలన అనే ప్రమాదంలోకి నెట్టివేయబడింది.
అవును.
దాదాపు 60 సంవత్సరాలు ఆ ప్రమాదం మాత్రమే బతికింది. ఆ 60 సంవత్సరాలు కూడా ఇప్పుడు కొట్టుకు సస్తున్న ఈ దేశాలు ఏవైతే ఉన్నాయో, పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఇటు నేపాల్ కానీ, ఆ పక్కన చైనా కానీ, చివరికి అప్పుడప్పుడు శ్రీలంకతో సహా అందరూ భారతదేశాన్ని ఇబ్బంది పెడుతూ బతికిన వాళ్ళే. కానీ గత 12 ఏళ్లుగా ఉన్న ఒక యోధుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సీన్ మారిపోయింది. వీళ్ళంతా మన గెలకటం మానేసి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ బతికేస్తూ ఉన్నారు, ఇంక్లూడింగ్ ఆఫ్ఘనిస్తాన్. వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటూ బతుకుతున్నారు, మన జోలికి రావట్లా. ఇంత జరుగుతున్న వీళ్ళకి వాస్తవం అర్థం కావట్లేదా? లేకపోతే అర్థమయ్యి ఫ్రస్ట్రేషన్లో ఏం చేయాలో అర్థం కాక ఏది పడితే అది మాట్లాడుతున్నారా? భారతదేశంలో జనాల్ని రెచ్చగొడతాం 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 అన్నారు. వాళ్ళు అంత రెచ్చగోకినా పీకేదేమీ లేదండి. ఎందుకంటే భారతదేశానికి ఓ సుస్థిరమైన ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది. ఈరోజు బంగ్లాదేశ్లో అటువంటి వ్యవస్థ లేదు, పాకిస్తాన్లో అటువంటి వ్యవస్థ లేదు, నేపాల్కి అటువంటి వ్యవస్థ లేదు, ఆఫ్ఘనిస్తాన్కి అటువంటి వ్యవస్థ లేదు. అందుకు వాళ్ళు కొట్టుకు సస్తున్నారు. కానీ భారత్ పరిస్థితి భిన్నంగా ఉంది. ఇక్కడ ఫెడరల్ సిస్టమ్ ఉంది, ఇది దాటితే జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది. అవినీతి పరాకాష్ఠకు చేరి తారాస్థాయికి చేరిపోయి దారి తప్పుతుంటే జ్యుడిషియల్ వ్యవస్థ ముఖ్యమంత్రులను లోపలేసింది. లాలూ ప్రసాద్ యాదవ్ లేదా, మధుకోడనే లేదా, జగన్మోహన్ రెడ్డి లేదా?
అంతే కదా.
ఎవరు మాత్రం అతీతులు దీంట్లో?
మొన్న జార్ఖండ్ సీఎం పోలేదా, కేజ్రీవాల్ పోలేదా?
మొన్న జార్ఖండ్ సోరెన్ పోలేదా, లేకపోతే కేజ్రీవాల్ పోలేదా?
ఎవడెవడికి ఇక్కడ గులాంగిరి చేసేవాడు ఎవడు లేడు. ఈడు రెచ్చగొడితే ఇప్పుడు రెచ్చిపోయే పరిస్థితి లేదు. ఇక్కడ వ్యవస్థలు చాలా సుస్థిరమైనవి, సుభిక్షంగా ఉన్నాయి. ప్రపంచ దేశాలన్నిటి ముందు భారత్ ఎప్పటికీ గర్వంగా తలెత్తుకుని నించుంటుందంటే ఆ వ్యవస్థలను బేస్ చేసుకునే. అండ్ భారతదేశంలో ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా భారతదేశం ఎప్పుడు అన్నపూర్ణగానే ఉంది.
హ్మ్.
మనం తింటూ ఇంకో 10 మందికి తిండి పెడతామే లక్ష్యంగా ఉంది. ఈడు ఇప్పుడు అందరినీ రెచ్చగొట్టేస్తూ ఉన్నాడు. కోవిడ్లో మొత్తం అందరూ దుప్పట్లు కప్పుకుని పడుకుంటే భారతదేశం వ్యాక్సిన్ తయారు చేయడమే కాకుండా ప్రపంచ దేశాలన్నిటికీ ఉచితంగా పంచింది. అటువంటి ప్రపంచ దేశాలు, మన దేశంతో పాటు ప్రపంచ దేశాల అవసరాలు తీరుస్తున్న భారతదేశం మీద భారతదేశంలో ఉండేవాళ్ళు రెచ్చిపోవాలా? రెచ్చిపోయి ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలా? కూలగొట్టి ఎవరిని తేవాలి? చైనాలో వర్షం పడితే ఇక్కడ గొడిగేసు కూర్చుని ఎర్ర కుక్కల్ని తెచ్చిపెట్టాలా? లేకపోతే రష్యాలో వర్షం పడితే ఇక్కడ గొడిగేసు కూర్చునే గుంటనక్కల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాలా? లేకపోతే అరబ్ దేశాల డబ్బులు, లేకపోతే సాఫ్ట్వేర్ పాశ్చాత్య దేశాల డబ్బులు తీసుకుని ఈ దేశానికే వెన్నుపోటు పొడుస్తున్న రాంగ్ రేస్ ఏదైతే ఉందో ఆ తప్పుడు జాతి, ఆ తప్పుడు జాతిని తీసుకొచ్చి మళ్ళీ సింహాసనం మీద కూర్చోబెట్టాలా?
హ్మ్.
ఆల్రెడీ 60 ఏళ్ళు కనకపు సింహాసనం మీద కూర్చోబెట్టిన బ్యాచ్ ఏం పీకింది దేశానికి? ఏమన్నంటే ఐఐఎంలు మేమే తెచ్చాం, ఐఐటీలు మేమే తెచ్చాం, ఇస్రో మేమే తెచ్చాం అన్నారు. అరే మరి మీరే తెచ్చారు. 70 ఏళ్ళని 60 ఏళ్ళ నుంచి అవి సాధించిన ఫలితాలు ఏంటి? గత 12 ఏళ్ళ నుంచి సాధిస్తున్న ఫలితాలు ఏంటి?
గణాంకాలు కనిపిస్తున్నాయి కదా స్పష్టంగా.
గణాంకాలు కనిపిస్తున్నాయిగా. భారత్ ఈరోజు ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. ఎవరి కారణంగా ఎదిగింది? 60 ఏళ్ల వాళ్ళ పని కారణంగానా? 12 ఏళ్ల నుంచి వస్తున్న ఏళ్ల పాలన కారణంగానా?
స్థిరంగా ఉండాలి, అవినీతి రహితంగా ఉండాలి.
ఈ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి దేశాన్ని, ప్రభుత్వాల్ని తన కబంధ హస్తాల్లో పెట్టుకోవాలని డీప్ స్టేట్ అనే ఒక కనిపించని ఒక సంస్థ ఎప్పుడు కూడా కుట్రలు చేస్తూనే ఉంటుంది. ఆ డీప్ స్టేట్ పని ఏంటంటే, ఎవడైతే తన మాటకు అడ్డు చెప్పే ప్రభుత్వాలు ఉంటాయో ఆ ప్రభుత్వాల్ని మార్చడమే వాళ్ళ పని. ఈరోజు డీప్ స్టేట్ ఆటలు సాగని ఏకైక దేశం ఏదన్నా ఉంది అంటే అది భారతదేశం. భారతదేశాధినేత ఈ రోజున అటువంటి డీప్ స్టేట్కి ఎటువంటి అవకాశం ఇవ్వట్లేదు,
ఆ డీప్ స్టేట్ గ్రహణ ప్రభావానికి గురవుతోంది కానీ పూర్తి స్థాయిలో ఎఫెక్ట్‌కి
ఎఫెక్ట్ అవ్వట్లేదు. డీప్ స్టేట్ కుట్రలు మనకు కనపడుతున్నాయి ఈ రోజున. మొన్నటిదాకా అసలు డీప్ స్టేట్ అనేది ఒకటి ఎక్స్పోజ్ అవ్వలేదు.
ఇప్పుడు ఎక్స్‌పోజ్ అయింది.
ఆ డీప్ స్టేట్ని ఎక్స్పోజ్ చేశారు. అంటే ప్రజలందరికీ వెనకాల ప్రభుత్వాల్ని కూల్చడానికి ఇటువంటి వ్యవస్థలు పనిచేస్తూ ఉన్నాయి అన్న విషయం ఈరోజు ప్రతి ఒక్కడికి తెలిసేలాగా చేసింది.
అవును.
అంటే కలుగులో ఉన్న ఎలుకని బయటికి లాగటంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సక్సెస్ అయింది. And thanks to Ajit Doval గారు అండ్ జయశంకర్.
కరెక్టే.
ఎంత జరుగుతుంటే వీళ్ళు అసలు విషయం వదిలేసి అలా జరిగినట్టు ఇక్కడ ఎందుకు జరగదు అంటే ఆ దేశానికి ఈ దేశానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది.
వీళ్ళు పెట్రోల్ రేట్లు వీటి గురించి మాట్లాడడంలో నిష్ణాతులు.
నిష్ణాతులు.
అంటే అలా జనాల్ని ఇచ్చేయటం, లేకపోతే ఈ ధనవంతుల్ని చూపించి పేదవాళ్ళని. ఏ దేశంలో అయినా సరే కుబేరులు ఉంటారు, మధ్యమంగా ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. పేదవాళ్ళు లేని దేశం ఏముంది?
ప్రాబ్లం ఏంటంటేనండి, 60 ఏళ్ల నుంచి ఏ అభివృద్ధి అయితే జరగకుండా దేశం ఇలాగే ఉందో, 60 ఏళ్ళ అభివృద్ధి లేని కాలం గురించి ఎవరు బాధపడట్లేదు. 12 ఏళ్ళు అభివృద్ధి జరుగుతున్నప్పుడు ప్రజల ఆదాయం పెరిగినప్పుడు ఆదాయంతో సమంగా మార్కెట్లో ఖర్చులు పెరుగుతాయి. కానీ అది పెరుగుతుంటే పాటికి మాత్రం తట్టుకోలేకపోతున్నారు ఒక్కొక్కడు. ఈ రోజున అద్భుతాలన్నీ ఓవర్ నైట్ జరిగిపోవాలని ఆశిస్తున్నారు ఈ గవర్నమెంట్లో మాత్రం. మరి గతంలో ఎందుకు అలా ఆశించలేదు? సింపుల్. ఈ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే పూర్తి స్థాయి స్వతంత్రం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. మనం నిజానికి పెట్రోల్ కోసం వీటి కోసం పక్క దేశాల మీద ఆధారపడి ఉన్నామండి. ఇట్లా ఆధారపడే అలవాటు తగ్గాలి అంటే ఏం చేయాలి? ఆ వస్తువుల వినియోగం పట్ల మనకి వినియోగించడం తగ్గాలి, అవునా?
అవును.
పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకునే అవసరం తగ్గిపోతుంది మనకి. కారణం ఆల్రెడీ ఈవీ వెహికల్స్ కావచ్చు, లేకపోతే ఫ్యూచర్ వెహికల్స్గా హైడ్రోజన్ వెహికల్స్ తయారు చేస్తున్నారు.
ఈవీస్
హైడ్రోజన్ అనే ఫ్యూయల్ కనుక ప్రత్యామ్నాయ ఇంధన వనరుల కోసం చూస్తూ ఉన్నారు.
ఎన్నో రకాల ప్రత్యామ్నాయ వ్యూహాత్మకంగా, అవును,
అలాగే విద్యుత్ విషయంలో కావచ్చు, ఇతరత్ర అన్ని విషయాల్లో కూడా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్ టెక్నాలజీలని అంటే ఫ్యూచర్ టెక్నాలజీస్ని మనం అందుబాటులోకి తెచ్చుకునేలాగా కృషి చేస్తూ ఉన్నారు.
డిపెండెన్సీని తగ్గించుకోవటం, ఎక్స్పోర్ట్స్ పెంచుతున్నాము.
డిపెండెన్సీని తగ్గించుకోవటమే అంటే పూర్తి స్వయం సమృద్ధిని పొందటం.
మరి అలాంటి పరిస్థితుల్లో ఎదుగుతున్న క్రమంలో, ఎదిగి చూపిస్తున్న క్రమంలో ఆ నేపాల్ గ్యాంగ్లాగా రెచ్చిపోండి, లేకపోతే బంగ్లాదేశ్ ఉన్మాదుల్లా రెచ్చిపోండి అని చెప్పేసి మనల్ని ఇక్కడ ఉన్నటువంటి యువతని
మరి మనం బ్రిటన్ మీద లేకపోతే ఈ అరబ్ దేశాల మీద, అమెరికా లాంటి దేశాల మీద ఆధారపడటం తగ్గిపోతే ఎవరికి బొక్క? వాళ్ళకే కదా. ఆటోమేటిక్గా వాళ్ళకి భవిష్యత్తులో రాబోయే నష్టాన్ని పూడ్చుకోవాలి అంటే ఇప్పుడు కాస్త ఇన్వెస్ట్ చేసి ఇట్లాంటి కుక్కలను పోషించాలి, స్వదేశీ కుక్కల్ని, స్వదేశీ ద్రోహుల్ని పోషించాలి.
ద్రోహులు.
పోషించి మీలాంటి వాళ్ళు ఇలా ఉద్యమాలు చేసి రెచ్చగొట్టి దేశంలో అనిశ్చితి పెంచండి, దాని ద్వారా వీళ్ళ ఆర్థిక వ్యవస్థ కొంచెం బలహీనమవుతుంది. అట్ the same time ఈ టైంకి ఇప్పటికిప్పుడు మనం ఇట్లాంటి అద్భుతాలు చేయాలన్న ఆలోచన సరళలో కొంత మార్పు వస్తుంది. కాబట్టి కొంతకాలం మా కంట్రీ, మా బిజినెస్ సేఫ్గా ఉంటుంది అనే ఒక స్వార్థంతో వాళ్ళు చేస్తూ ఉంటే, అటువంటి స్వార్థపరులకి వాళ్ళు చెప్పినట్టుగా వీళ్ళు తైతక్కలాడుతూ భారతదేశంలో ఎక్కువ మందిని దేశద్రోహులుగా తయారు చేసే ప్రయత్నంలో ఉన్నారు. కానీ భగవంతుడి దయ వల్ల సోషల్ మీడియా అందుబాటులో ఉండటం వల్ల మనలాంటి వాళ్ళందరం కూడా వాళ్ళ కుట్రల్ని, వాళ్ళ కుతంత్రాలని బయట పెట్టి దేశ ప్రజల్ని ఎప్పటికప్పుడు జాగృతం చేసుకోగలుగుతున్నాం, చేసుకుంటూనే ఉంటాం.
కరెక్ట్ అండి. ఆ దిశగా మీరు చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా మీ ద్వారా అనేక మంచి కార్యక్రమాలు మన సనాతన ధర్మానికి, దేశానికి జరగాలని కోరుకుంటూ మరిన్ని అంశాల మీద తరచుగా మనం మాట్లాడుకుందాం. మీ టైం ఇచ్చినందుకు అనేక ధన్యవాదాలు.
తప్పకుండా అండి. Thank you. జై శ్రీరామ్.
ఈ వీడియో ఇంటరాక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక 10 మందికి షేర్ చేయండి. వాల్యుబుల్ నాలెడ్జ్ ఎప్పుడు కూడా ఒక దగ్గర ఉంచుకోకూడదు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.